Hello yes friends, welcome to GKs Geo. So ఈరోజు మనం టీ మరియు కాఫీ ప్లాంటేషన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. మనకు ఈ tea coffee plantations geography plus economy అనే పేపర్స్లో అడగడం జరుగుతుందన్నమాట. ఆ కాన్సెప్ట్ రిలేటెడ్గా ఆ సిలబస్ పరంగా అడుగుతారనమాట. ఈవెన్ UPSC కానీ any other state competitive exams కానీ ఎస్ఎస్సిలో కానీ మనకు ఈ టీ యొక్క ప్లాంటేషన్ ఎక్కడ ఏముంటుంది అనేసి మనం తెలుసుకోబోతున్నాం. So coming to the topic, that is tea plantation. అంటే tea ప్లాంటేషన్ ఏంటి అంటే టీ తోటలు అన్నమాట. ఓకే, సో ఆరిజిన్ వచ్చే కొద్దికి సో ఆ టీ ఎక్కడ పుట్టింది అనేసి చూస్తే tea started in China but now in India, Sri Lanka, Kenya are leading producers. So చైనాలో పుట్టినా కానీ మనకు ఇండియా, శ్రీలంక, కెన్యా వచ్చేసి మనకు పెద్ద ఉత్పత్తిదారులు అనమాట. వీటి నుంచే ఈ త్రీ కంట్రీస్ నుంచి మనకు ప్రొడక్షన్ ఎక్కువ స్టార్ట్ అయిందనమాట. ఈవెన్ మనకు చైనాలో స్టార్ట్ అయినా కూడా, అంటే స్టార్టింగ్ ఇనిషియేషన్ చైనాలో అయినా కూడా ఈ త్రీ కంట్రీస్ ఎక్కువ లీడింగ్లో ఉన్నాయన్నమాట. దీనికి క్లైమాటిక్ కండిషన్స్ వస్తే, అంటే వాతావరణం గురించి వస్తే warm and humid climate, that is 20 degrees centigrade to 30 degrees Celsius and heavy rainfall 150 to 300 centimeters rainfall and best in hilly areas with good drainage అన్నమాట. సో ఇక్కడ వామ్ అండ్ హ్యూమిడ్గా ఉండాలన్నమాట. కొంచెం వేడిగా గాను కొంచెం తేమ శాతం, అంటే గాల్లో తేమ శాతం, హ్యూమిడిటీ అంటే గాల్లో ఉన్న తేమ శాతం హ్యూమిడిటీ అంటారు. అలా మనకి వేడి మరియు తడి వాతావరణం ఉండాలి, వర్షం ఎక్కువ పడాలి, నీరు ఆగిపోని కొండ ప్రాంతాలు ఉండాలన్నమాట. ఇఫ్ ఇది హిలీ టెరైన్ అనుకోండి, ఇక్కడ ప్లాంటేషన్ వేసినా ఈ వర్షం ఇలా పాస్ డౌన్ స్లో డౌన్ అవ్వాలి. అదే ఈ స్టాగ్నెంట్ ఏరియాస్ ఉంటే, ఇప్పుడు ఇది ఒక ఏరియా బెల్ట్ అనుకుంటే ఇక్కడ ప్లాంట్స్ గ్రో చేశారు, ఇక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయిపోతే వాటి యొక్క ప్లాంట్స్ని దెబ్బతినేస్తుంది అనమాట. ఆ రూట్స్ని స్టాగ్నెంట్ వాటర్ అయ్యేసి ఆ రూట్స్ కుళ్ళిపోవడం కానీ అటువంటివి జరుగుతుందన్నమాట. సో అందుకే మనకు నీరు నిలవని ప్రాంతాల్లో మనకు ఈ టీ ప్లాంటేషన్ అనేది చేయడం జరుగుద్ది. Coming to the third thing, that is major areas in India. భారతదేశంలో మన ప్రధాన ప్రాంతాలు చూస్తే Assam, Darjeeling, Nilgiris and Kangra valley. So మన దేశంలో అస్సాం, డార్జిలింగ్, నీలగిరి కొండలు మరియు కాంగ్రా లోయల్లో ఈ టీ ప్లాంటేషన్ అనేది ఎక్కువ చేయడం జరుగుతుందన్నమాట. ఈవెన్ మనం చూస్తుంటాం డార్జిలింగ్ టీ అనేసి, అస్సాం టీ అనేసి, నీలగిరి టీ అనేసి different types of teas production అవుతుందన్నమాట. అంటే డిఫరెంట్ రీజియన్స్ని బట్టి మనకు ఈ టీ ప్రొడక్షన్ చేయడం అనేది జరుగుద్ది. ఓకే, సో దీని యొక్క లక్షణాలు అంటే ఫ్యూచర్స్ ఏంటి అంటే tea is a labour intensive, అంటే ఎక్కువ కార్మికులు కావాలి. అంటే ఆ టీని రిమూవ్ చేయాలన్నా, టీ లీవ్స్ని ప్లాంట్ నుంచి కట్ చేయాలన్నా, దాన్ని ప్రాసెసింగ్ చేయాలన్నా ఎక్కువ ఈ ఉపాధితో కూడుకున్న కార్మికులతో కూడుకున్న పని అన్నమాట. Shade trees protect tea bushes అన్నమాట. సో మనకు ఈ టీకి నీడ కావాలి. సో ఆ నీడ కావాలి అంటే మనకు చెట్లు, పెద్ద పెద్ద చెట్లు నాటి ఉండాలన్నమాట. ఇవి చిన్న ప్లాంటేషన్స్ అనుకోండి. సో ఇలా పెద్ద ట్రీస్ ఉండాలి అంటే ఈ నీడ దీనికి పడాలి అంటే మనకు వేడిగా ఉండాలి, మరియు వెట్ అంటే స్లోప్ డౌన్ ఉండాలి, then shady area ఉండాలి. ఓకే, ఈ 3 ఆస్పెక్ట్స్ మనకు టీ కల్టివేషన్లో ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఇప్పుడు ఎకనామిక్ ఇంపార్టెన్స్ వస్తే అంటే ఆర్థిక ప్రాధాన్యం ఏంటి అంటే India is the second largest producer. అంటే సెకండ్ స్టేజ్లో ఉన్న ఉత్పత్తిదారులలో ప్రపంచంలో ఉన్న సెకండ్ అన్నమాట. అతిపెద్ద ఉత్పత్తిదారుడు India. So give jobs to lakhs of farmers అంటే మోస్ట్ ఆఫ్ the regions మన కేరళ కానీ తమిళనాడు కానీ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కూడా ఈ టీ కల్టివేషన్ ఎక్కువ జరుగుతుంది. అక్కడ టోటల్ లేబర్ అంతా ఈ దీనిపైన డిపెండ్ అయి ఉంటారనమాట. సో ఇక్కడ ప్లాంటేషన్ పరంగా, then processing, then industry, then shops. So ఇవి మెయిన్గా చూస్తే వీటి యొక్క జాబ్స్ ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది అనమాట వీటిల్లో ముఖ్యంగా. సో చెట్లు నాటాలన్నా, దాన్ని ఆ తేయాకును ప్రాసెస్ చేయాలన్నా, ఇండస్ట్రీలో ఏమన్నా థింగ్స్ చేయాలన్నా కూడా మరియు అమ్మాలన్నా కూడా మనకు పీపుల్ అనేది అవసరం అనమాట. సో ఇక్కడ చూస్తే భారత్ ప్రపంచంలో రెండవ పెద్ద టీ ఉత్పత్తిదారుడు అనమాట. లక్షల మందికి పైగా ఉద్యోగం ఇస్తుంది. అంటే ఎక్స్పోర్ట్స్ ద్వారా కూడా దేశానికి డబ్బు తెస్తుంది అనమాట. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అనమాట. ఇది economy పరంగా కూడా ఆలోచించవచ్చు. ఓకే, సో ఇక్కడ మనకు టీ మ్యాప్ తీసుకుంటే TeaPlantation మ్యాప్. సో ఈ మ్యాప్లో చూస్తే మనకి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాంచల్, వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపుర, బీహార్, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక, కేరళ. సో ఇక్కడ నియర్లీ 10 స్టేట్స్ టీ ప్రొడ్యూస్ చేస్తాయి ఇన్ our country. Okay, so ఈ 10 స్టేట్స్లో మనము ఒక్కొక్కటిగా చూస్తే ఏ ఏ స్టేట్లో ఏ ప్రదేశాల్లో ఎక్కువ టీ పండుతుంది అని చూస్తే హిమాచల్ ప్రదేశ్లో వచ్చేసి కాంగ్రా వ్యాలీ, ఓకే, then ఉత్తరాఖండ్లో కుమావ్ రీజియన్ అంటే దాంట్లోనే అల్మోరా అండ్ పితోర్గర్, then Dehradun, west బెంగాల్లో వచ్చేసి మనకు డార్జిలింగ్, then doors Terai. అంటే ఈ డోర్స్ టెరాయ్ అంటే మనకు నది ప్రవహిస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని టెరాయ్ రీజియన్ అంటారు, బాబర్ డోర్స్ అనేసి పిలుస్తారన్నమాట. అస్సాం స్టేట్లో ఉప్పర్ అస్సాంలో డిబ్రూగర్, Tinsukia and Sivasagar వచ్చేసి అన్నమాట. సో సౌత్ బ్యాంక్లోకి వచ్చేసి జోర్హట్, గోలాఘాట్ అండ్ నార్త్ బ్యాంక్లోకి వచ్చేసి బిస్వనాథ్ అండ్ సోనిత్పూర్. ఇది అస్సాంలో ఉన్న ప్లేసెస్ అన్నమాట ఈ టీ కల్టివేషన్లో. త్రిపురాకు వస్తే ధర్మనగర్ అండ్ కైలాస్ సాగర్. సో ఈ టూ ప్లేసెస్ త్రిపురలో పండించడం జరుగుతుంది. Coming to the Odisha, that is Jorissa, some రీజియన్స్లో some లాంగ్వేజెస్లో జొరిస్సా అంటారనమాట. దాంట్లో కోరాపుత్ అండ్ ఫుల్బానీ. సో ఈ టూ ప్లేసెస్ మనకు ఒడిస్సాలో కల్టివేట్ చేయడం జరుగుతుంది. కర్ణాటక వచ్చే కొద్దికి మనకు సౌత్ ఇండియాలో కూర్గ్ అంటే కొడాగు అనమాట. Then Chikmagalur, then Hassan, ఇవంతా వెస్టర్న్ ఘాట్స్ అనమాట. Coming to the Kerala, Munnar, Wayanad, Nilgiri hills and partially in Kerala. Then coming to the Tamil Nadu, Nilgiri district అంటే టోటల్ నీలగిరి డిస్టిక్లో ఉన్న ఊటీ, కున్నూర్ అండ్ వల్పారై. సో ఈ త్రీ ప్లేసెస్ మనకు తమిళనాడులో ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూస్తే ఇండియా ఆంధ్రప్రదేశ్లో లేదు, మహారాష్ట్రలో లేదు, మధ్యప్రదేశ్లో లేదు. ఎందుకు అంటే మనకు ఇంటెన్స్ హీట్ అనేది జరగడం జరుగుతుంది అనమాట. మనకు ఆల్రెడీ అప్పుడే చూసాం. దీనికి మనకు తక్కువ క్లైమేట్ అంటే తక్కువ టెంపరేచర్ కావాలి, అంటే వామ్గా ఉండాలి, హ్యూమిడిటీ వాతావరణంలో గాలిలో తేమ శాతం అనేది ఉండడం జరగాలి. ప్లస్ టోటల్ ఇది కల్టివేషన్ వచ్చేసి మనకి హిల్ ఏరియాస్లోనే జరుగుతుంది. ఎందుకు అంటే వాటర్ స్టాగ్నెంట్ ఉండడం ద్వారా ఆ రూట్స్కి ఈ డ్యామేజ్ జరిగి చెట్లు చచ్చిపోవడం జరుగుతుంది అనమాట. అదే మీకు హిల్ ఏరియాస్ చూస్తే టాప్లో వాటర్ పోస్తే డౌన్ స్లోప్కి బాటమ్కి వచ్చేస్తుంది అనమాట వాటర్ స్టాగ్నెంట్ కాకుండా. అది మెయిన్ రీజన్ హిల్ ఏరియాస్లో పండడానికి యొక్క కారణం. Then coming to the coffee plantation means coffee తోటలు. సో ఇది ఎక్కడ పుట్టింది అని చూస్తే coffee originated in Ethiopia, came to India in the 17th century. మనకు ఇథియోపియా దేశంలో ఈ యొక్క కాఫీ పండడం జరిగింది. మనకు 17th సెంచరీలో మనకు మన దేశానికి కాఫీ అనేది రావడం జరిగిందన్నమాట. సో ఈ కాఫీలో క్లైమేటిక్ కండిషన్స్ అంటే వాతావరణ పరిస్థితులు ఏంటి అంటే మనకు temperature 15 degrees to 28 degrees రావాలి, rainfall 150 to 250 centimetres rainfall ఉండాలి, needs loamy soil and some shade ఉండాలన్నమాట. అంటే నీరు జారిపోవాలి, ప్లస్ మట్టి నీడ ఉండాలన్నమాట. అంటే సాయిల్ కండిషన్స్ కూడా బాగుండాలి. కాఫీ చల్లగా ఉండే వాతావరణం కావాలి, యాజ్ it is tea అనమాట. బట్ ఇక్కడ వర్షం పడాలి, కంటిన్యూస్గా వర్షం ఉండాలన్నమాట. ఈవెన్ ఇది హిల్ ఏరియాస్లోనే ఉంటుంది. Then coming to the major areas in India, ప్రధాన ప్రాంతాలు వచ్చేసరికి కర్ణాటకనే మనకు nearly 70% of coffee cultivation మనకు కర్ణాటక చేయడం జరుగుతుంది. Then coming to the Tamil Nadu and Western Ghat slopes అనమాట. సో ఇక్కడ మనకు చూస్తే నో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్.
Mainly South India. Okay, ఇక్కడ దీని పరంగా చూస్తే అన్నమాట కర్ణాటకనే మనకు 70% ఇస్తున్నప్పుడు మిగతా దేశాలు, మిగతా రాష్ట్రాలు మన దేశంలో 30% ఇవ్వడం జరుగుతుంది. సో టైప్స్ ఆఫ్ కాఫీ వచ్చే కొద్దికి అరాబికా అంటే మైల్డ్ హై క్వాలిటీ ఉంటుందన్నమాట ఈ అరాబికా అనే variety. Then robusta strong flavour and more caffeine. Caffeine అనేది ఉండడం జరుగుతుంది. మనకి ఈ మధ్య కెఫీన్ ఎక్కువ తాగేస్తున్నారు అనమాట. దానివల్ల మనకు దీన్ని అడిక్షన్ అయిపోతుంది అనమాట ఈ కెఫీన్కి. అంటే డ్రింక్స్ ఎలా తాగేస్తున్నారో అలా తాగేస్తున్నారు ఈ కాఫీస్ని. సో అరాబికా రుచి మృదువుగా ఉంటుంది మరియు రోబస్టా గట్టిగా ఎక్కువ కెఫీన్తో ఉంటుందన్నమాట. Coming to the economic importance అంటే ఆర్థిక ప్రాధాన్యం ఏంటి అంటే India among top 10 exporters. So India 10 దేశాలు ఉంటే 10లో ఒకటి అన్నమాట ఇండియా. ఓకే, సో ఎంత ప్రామినెన్స్, ఎంత ప్రొడక్షన్ చేస్తుండాలి మన India. Then very popular in Europe అంటే ఈ కాఫీ యూరోప్లో పాపులర్ చెందిందన్నమాట, అంటే ప్రసిద్ధి చెందింది, ప్లస్ డిమాండ్ ఉంది. ఇక్కడ మనకు ఈ కాఫీ ప్రొడ్యూసింగ్ స్టేట్స్కి వచ్చే కొద్దికి top 12 coffee producing states in India. So first is Himachal Pradesh, Meghalaya, Assam, Manipur, Odisha, Telangana, Andhra Pradesh, Tamil Nadu, Kerala, Karnataka, Goa, Maharashtra. Nearly 70% of place occupied by South India, అంటే production occupied by South India. So southern India major coffee belt వచ్చే కొద్దికి 90% అంటున్నారు అనమాట ఇక్కడ. సో ఫస్ట్ is Karnataka, అంటే మనకు ఆల్రెడీ చూసాం 70% ఆఫ్ ఇండియాస్ ప్రొడక్షన్ కర్ణాటకలో నుంచి జరుగుతుంది. అందులో చిక్మంగళూరు ఒకటి, అంటే చిక్మంగళూరులో బాబా బుడాన్ హిల్స్ అంటే birth place of Indian coffee. Indian coffee వచ్చేసి ఈ చిక్మంగళూరు డిస్టిక్లో బాబా బుడాన్ అనే హిల్స్లో మనకు ఫస్ట్ బర్త్ ప్లేస్ అనమాట కాఫీకి. Then Kodagu అంటే కూర్గ్ అన్నమాట. Then Hassan. So ఇవి అనమాట కర్ణాటకలో. Coming to this Kerala, second largest producer అంటే నియర్లీ 20%. ఇక్కడ ఆల్రెడీ 70% ప్రొడక్షన్ అయింది, ఇక్కడ ఆల్రెడీ 20% ప్రొడక్షన్ అయిందన్నమాట. 70 + 20 అంటే 90% ప్రొడక్షన్ మనకు సౌత్ ఇండియాలోనే జరుగుతుందని గుర్తుంచుకోవచ్చు. Then కేరళలో వాయనాడ్, ఇడుక్కి, మల్లాపురం, పాలక్కాడ్ ఈ ప్లేసెస్లో మన కేరళలో ప్రొడక్షన్ జరుగుతుంది. Coming to the Tamil Nadu which is third, అంటే 5 to 6% on average మనకు కాఫీ ప్రొడక్షన్ జరుగుతుంది. అంటే 96-95% ఇక్కడికి అయిపోయిందనమాట. ఓకే, అందులో నీలగిరీస్లో ఊటీ, కున్నూరులో ఒకటి, ఏర్కాడ్లో షవరాయ్ హిల్స్లో మరియు సేలంలో జరుగుద్ది. Then Kolli హిల్స్లో మరియు పళని హిల్స్లో ఈ కాఫీ ప్రొడక్షన్ అనేది తమిళనాడులో జరుగుతుంది అనమాట. Coming to the eastern and north eastern స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి అనమాట. ఆంధ్రప్రదేశ్లో మనకు అరకు కాఫీ అనేది చాలా ప్రామినెన్స్ చెందింది. అంటే ఈ మధ్య అరకు స్టేట్స్ డివైడ్ అయిన ద్వారా డిస్టిక్ చేంజ్ అయి ఉండొచ్చు. So might be Visakhapatnam district అనమాట. సో అందులో ఈస్టర్న్ ఘాట్స్లో ఉంటుందన్నమాట. ప్లస్ పాడేరు. ఇన్ తెలంగాణలో small scale coffee in tribal areas of Adilabad and Khammam. So tribal areas ఎక్కువ ఏ ప్రదేశంలో ఎక్కువ ఉంటుందన్నమాట అంటే ఆ ఏరియాస్లో మనకు కాఫీ స్కేల్ ప్రొడక్షన్ అనేది ఉంటుంది mostly. Then coming to the Odisha, Koraput district, that is in Eastern Ghats. Then అస్సాంకి వచ్చే కొద్దికి ధీమా హసావో అంటే నార్త్ కచార్ హిల్స్లో అనమాట. Then Karbi Anglong ఆ ప్రదేశంలో అస్సాం స్టేట్లో ఉంది. Then మేఘాలయలో East Khasi Hills, Jaintia, Garo. So ఈ 3 హిల్ రేంజెస్లో కూడా మనకు కాఫీ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. మణిపూర్కి వచ్చే కొద్దికి ఉర్కుల్, సేనాపాటి అండ్ చురాచంద్పూర్ ఈ 3 ప్లేసెస్లో మణిపూర్ స్టేట్లో ఉంటుందన్నమాట. Coming to the western and northern states, that is Maharashtra, then Goa and Himachal Pradesh. So ఇవి నార్త్లో ఉంటుందన్నమాట, వెస్టర్న్ నార్త్ అంటే నార్త్ వెస్టర్న్ ప్లేసెస్ కాబట్టి. మహారాష్ట్రలో చందడ్ అంటే కొల్హాపూర్ డిస్టిక్లో ఉంటుంది. Then అంటే ఇది మనకు ఆల్రెడీ ఈ కర్ణాటక బెల్ట్తో లింక్ అయి ఉంటుంది కాబట్టి వెస్టర్న్ ఘాట్స్తో మనకు ఈ కొల్హాపూర్ డిస్టిక్ అనేది ఇంక్లూడ్ అవుతుంది. Then coming to the Amravati అంటే సాత్పుర హిల్స్, మేల్ఘాట్ రీజియన్ అంటే మేల్ఘాట్ పాల్ఘాట్ గ్యాప్స్ ఉంటుంది కదా మనకు ఇండియన్ ఫిజియోగ్రఫీ డివిజన్స్ చూస్తే మనకు అందులో ఈ మేల్ఘాట్ రీజియన్లో గ్రోత్ అవుతుంది. Coming to the Goa, Sattari taluka అంటే నార్త్ గోవాలో మరియు కెనాకోనా రీజియన్ అంటే సౌత్ గోవాలో, అంటే గోవాలో నార్త్ ప్లస్ సౌత్ గోవాలో ఈ కాఫీ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. Then Himachal ప్రదేశ్లో చంబా డిస్టిక్లో మనకు ఎక్కువ ప్రామినెన్స్గా జరుగుతుంది అనమాట. ఈవెన్ మనకు ఇక్కడ చూస్తే ఎక్స్పెరిమెంటల్ అనమాట. ఓకే, సో చిన్న చిన్న ప్లాన్స్ ఏరియాస్ని అడిక్ట్ చేయడానికి కోసం మనకు ఈ ఎక్స్పెరిమెంట్స్ అనేది జరుగుతుంది ఈ కాఫీ కల్టివేషన్లో. సో టోటల్గా చూస్తే మనకు 12 ప్రొడ్యూసింగ్ స్టేట్స్ ఉంటుందన్నమాట. అందులో సౌత్ ఇండియాని 90% ప్రొడక్షన్ జరుగుతుంది మనకు ఆల్ ఓవర్ ఇండియాలో. Then coming to the global and national importance అంటే ప్రపంచ మరియు జాతీయ ప్రాధాన్యం యొక్క టీ, కాఫీ మరియు రెండింటికి చూస్తే tea and coffee are plantation crops అనమాట. అంటే ఆల్రెడీ ప్లాంటేషన్స్ ఇవి. ఈవెన్ మనకు టీ వచ్చి బ్రిటిష్ కాలంలో మనకు ప్లాంటేషన్ చేయడం జరిగింది. మనం కేరళ, ఊటీ, ఆ సౌత్ ఇండియా ట్రిప్ వేసినప్పుడు ఆ వెస్టర్న్ ఘాట్స్లో ఆ ట్రీస్ కట్ చేస్తూనే ఉంటారు. బట్ వాటి రూట్స్, స్టెమ్స్ చూస్తే అవి చాలా లాంగ్గా ఉంటుంది అనమాట, చాలా హార్డ్గా ఉంటుంది. సో యంగ్ ప్లాంట్స్ అలా ఉండవు. సో అవి nearly 30 to 35 years age group ఉంటుందన్నమాట ఆ ప్లాంట్స్కి. So tea and coffee plantations crops large estates, more labour and big investment need అనమాట.
సో లార్జ్ ఎకరాలు ఎకరాలుగా ఉంటుందన్నమాట ఆ టీ ఎస్టేట్స్ కానీ కాఫీ ఎస్టేట్స్ కానీ. దానికి లేబర్ కూడా దానికే అడిక్ట్ అయి ఉంటారు. ఈవెన్ మనకు చూస్తే సౌత్ ఇండియాలో మోస్ట్లీ ఈ కూర్గు, మున్నార్ ఏరియాస్లో మిగతా ఏ క్రాప్స్ ప్రొడక్షన్ జరగదు. మోస్ట్ ఆఫ్ the percent ఈ టీ కాఫీని కల్టివేషన్ జరుగుతుందన్నమాట. సో బిగ్ ఇన్వెస్ట్మెంట్ కూడా కావాలి. ఈవెన్ మనకు క్లైమాటిక్ ఫ్యాక్టర్స్ సహకరించలేకపోతే, అంటే ఎక్కువ intense rainfall or intense heat produce అయిందనుకోండి, ఆ టీ లీవ్స్లో ఉన్న క్వాంటిటీ కానీ ఆ క్వాలిటీ కానీ తగ్గిపోవడం జరుగుతుందన్నమాట. సో అది ఆర్థికంగా జీడిపి ఎగుమతులతో పెద్ద పాత్ర పోషిస్తున్నాయి మనకు ఇండియాలో ఈ టీ కాఫీ అనేది. ఇది కేవలం పంటలు కాదు, మన జీవన శైలి మరియు సంస్కృతిలో భాగం అన్నమాట ఈ టీ కాఫీ అనేది. మనం డే స్టార్ట్ అవగానే టీతో మరియు కాఫీతోనే డే స్టార్ట్ అవుతుంది. సో అదర్వైజ్ మనకు వాటర్తో కూడా డే స్టార్ట్ కాదనమాట. అంత ఇంపార్టెంట్ ప్రామినెన్స్ ఇచ్చేసి మనకు ఈ tea coffee. So hope you understand. మనం ఆల్రెడీ ఇప్పుడు చూసాం టీ ప్లాంటేషన్ ఏరియాస్ ఎక్కడ, దానికి రీజన్స్ ఏంటి, క్లైమేటిక్ కండిషన్స్ ఏంటి, అన్నీ చూసాం అనమాట. Hope you understand. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది ముఖ్యంగా మనకు economy, geography ఈ టూ పేపర్స్ మనకు most important key role play చేస్తుంది అనమాట. ఓకే, అంటే ఎక్కడ లొకేషనల్ ఫ్యాక్టర్స్ కానీ, ఎకనామిక్ పరంగా కానీ, జీడిపి, జిఎన్పి ఆ ఆస్పెక్ట్స్ మనకు ఈ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. Hope you understand. So మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాము. Hope you understand. Thank you.